హలో అండి, welcome to my channel. ఈ వీడియోలో మీకు ఎంతో టేస్టీగా అలాగే చాలా సింపుల్గా చేసుకునే బోల్పాలతోని లడ్డూలని ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు వీటిని. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు ఏ విధంగా చేసుకోవాలో అర్థమవుతుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా చూడవచ్చు. కొన్ని ప్రాంతాలలో అయితే వీటిని ముర్మురాల laddulu అంటారు. మేమైతే బోల్పాల laddulu అంటాము. ఏ విధంగా అన్నా కూడా చేయడం అయితే ఒకటే. చాలా సింపుల్గా చేసుకుందాము. వీడియోని స్కిప్ చేయకండి. వీటి కోసం ముందుగా మనము స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక పావు కిలో బెల్లం అయితే తీసుకున్నాను. బెల్లం తీసుకొని కొన్ని నీళ్లు పోసుకొని ఈ విధంగా బెల్లాన్ని మొత్తం కరిగించుకోవాలి. కొన్ని నీళ్ళే పోసుకోవాలి, ఎక్కువ పోసుకోవద్దు. చూడండి, ఇలా బెల్లం మొత్తం కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కరిగాక ఒక పదిహేను నిమిషాల పాటు బెల్లాన్ని అలాగే కలుపుతూ ఉండాలి. ఈ విధంగా బెల్లం పాకం పట్టుకోవాలి. చూడండి, ఇలా బెల్లం మొత్తం చిక్కగా వస్తుంది. ఇలా పది నుంచి పదిహేను నిమిషాల పాటు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనకు పాకం వచ్చిందో లేదో తెలియాలి అంటే ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని చూడండి, అందులో ఆ పాకాన్ని వేసి చూస్తే ఈ విధంగా గట్టిగా వస్తుంది. ఇలా గట్టి పడినట్లయితే బెల్లం పాకం వచ్చినట్లే. అందులో కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ముందుగా తీసి పెట్టుకున్న బోల్పాలను కూడా కొన్ని కొన్నిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మనం ఎంత అయితే బెల్లం తీసుకుంటామో అంతే బోల్పాలాలు కూడా తీసుకోవాలి. ఒకవేళ మనం కేజీ బెల్లం తీసుకున్నట్లయితే బోల్పాలాలు కూడా అంతే క్వాంటిటీలో తీసుకోవాలి. అప్పుడే మంచిగా సరిపోతాయి. చూడండి, మనకు ఈ విధంగా బాగా పాకంలో కలిసిపోయేటట్లు మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఈ విధంగా పక్కకు తీసుకున్నాక చేతులకు ఆయిల్ రాసుకొని కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడే మనకు కావలసిన సైజులో లడ్డూలలాగా ఈ విధంగా రౌండ్గా చేసుకోవాలి. చూడండి, ఎంత బాగా వచ్చాయో కదా. ఇలా అన్ని లడ్డూలను కూడా చేసుకోవాలి. మనకు పాకం మంచిగా వస్తేనే లడ్డూలు అనేటివి విరిగిపోకుండా మంచిగా వస్తాయి. అందుకే పాకమే మంచిగా పట్టుకోవాలి.
ఇలా చేసుకున్న లడ్డూలను మనము రెండు నెలల పాటు నిల్వ ఉంచుకోవచ్చు. అస్సలు పాడవకుండా ఉంటాయి. చాలా అంటే చాలా సింపుల్గా హెల్దీ స్నాక్స్ని ఇంట్లోనే ఈ విధంగా చేసి పిల్లలకు పెట్టవచ్చు. మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఇలాంటివి స్నాక్స్ పెట్టినట్లయితే ఎంతో బాగుంటుంది. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి కొత్త వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching.